మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ మనల్ని బలపరుస్తూ నడిపిస్తున్న దేవుడు మరొక దినమును ఉచితమైన కృపలో వాత్సల్యంలో మనకు అనుగ్రహించిండగా ఈ దినము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థనతో వాక్యంతో ప్రారంభించున్నారు కదా. తప్పక దేవుని ముఖదర్శనం చేయొచ్చు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతి దినాన్ని మనం ప్రారంభిస్తే ప్రతి దినము ప్రభు తన మాటను వాగ్దానాన్ని మన పట్ల నెరవేర్చుచు మనల్ని నడిపించుటకు సమర్థుడు శక్తివంతుడై మన యొద్ద ఆయన కదులుచు ఉన్నారు. ఈ ఉదయకాల సమయమున ఈ యొక్క వాగ్దానం మీకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటే తప్పకుండా అనేకులకు షేర్ చేయండి. అనేకులు దీవించబడి దేవుని వైపు మళ్ళినప్పుడు ఆ యొక్క ఆశీర్వాదం నిన్ను విడిచిపోదని మనవి చేయుచున్నాను. ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహించుచుండగా చదువుకుందాం. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనముల నుండి, నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని. ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా నీకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నిన్ను స్వస్థపరచు దేవుడను అని ప్రభు తన వాక్కుతో ఈ ఉదయకాల సమయంలో నీ యొద్దకు వచ్చి ఉన్నారు. నిన్ను ప్రేమించిన దేవుడు నిన్ను మరి కనికరించి కరుణ చూపి ఆయన కృప నీపై కుమ్మరిస్తూ నేను నిన్ను స్వస్థపరచదనని ప్రభు మాట్లాడుచూ ఉన్నాడు. నీ ప- ప్రతి పరిస్థితిని ఆయన బాగు చేయు దేవుడిగా, ఆయన్ని ప్రతి పరిస్థితిలో నుంచి నిన్ను లేవనెత్తు దేవునిగా నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఎందరినో స్వస్థపరిచిన దేవుడు, హిజ్కియా మరి మరణకరమైన రోగంతో ఉన్నప్పుడు హిజ్కియాను బాగు చేసిన దేవుడు, అలాగే రక్తస్రావం కలిగిన స్త్రీని బాగు చేసిన దేవుడు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దీర్ఘకాలికమైన అనేక రోగాలతో అనేక రకాల బలహీనతతో బాధపడుచు ఉన్నావా ప్రియ దేవుని బిడ్డ? ఈ దినమున ప్రభు నిన్ను స్వస్థపరచుచు ఆయన నిన్ను లేవనెత్తే దేవుడిగా నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. మరి నీ పరిస్థితులన్నీ ఆయన బాగు చేయు దేవుడిగా ఆర్థిక అప్పులను ప్రతి కాడిని విరగొట్టుచు ఉన్నతమైన స్థితిలో నిన్ను దీవించి ఆశీర్వదించేందుకే, ప్రతి కార్యముని పట్ల నెరవేర్చేందుకే ప్రభు ఈ ఉదయకాల సమయంలో తన మాటను వాగ్దానముగా అనుగ్రహిస్తూ ఇదిగో నేను నిన్ను స్వస్థపరచదనని ప్రభు మాట్లాడుచున్నాడు. ఈ మాట, ఈ వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులకు మీరు అనుగ్రహించిన ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చబడును గాక. ఇదిగో ప్రభు, ప్రతి ఒక్కరు స్వస్థపరచండి అయ్యా, బలపరచండి. ఎవరైతే హాస్పిటల్ పాలై ఉన్నారో నార్మల్ రిపోర్ట్స్తో ప్రభుని సన్నిధిలో వారి గంతులు వేయుదురు గాకని ప్రార్థిస్తూ ఉన్నాను అయ్యా. వారి వారి పరిస్థితుల్లో నుండి అయ్యా ప్రతి పరిస్థితిని మీరు బాగు చేయండి ప్రభు. ఆర్థిక అప్పుల ప్రతి కాడి విరగొట్టండి, కుటుంబాల్లో నెమ్మది దయచే సంతోషము, సమాధానము, ఐక్యత కలుగు చేయండి అయ్యా. సమృద్ధినివ్వండి ప్రభు నీ ప్రియులకు అయ్యా. వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో నీ హస్తము వారికి తోడే ఉండి అయ్యా వారిని నడిపించును గాకని ప్రార్థిస్తున్నాను. చేతి పని, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపార, పాడి పంటలను దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభునికి వందనాలు. ఈ సన్నిధిలో ప్రభు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వివాహ విషయాలకు ఘనమైన కార్యాల వరకు జరిగించమని అడుగుచున్నానయ్యా. అలాగే తండ్రి, గర్భ ప్రతి మూయబడిన గర్భాలు తెరవబడును గాకని ప్రార్థిస్తున్నాను. ఇట్టి కార్యాలు నీ సన్నిధిలో ప్రతి బిడ్డ పట్ల జరుగును గాకని ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి. ఈ దినమున ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ ఆదరించబడాలయ్యా. గొప్ప రక్షణ భాగ్యం వారికి కలగాలి, వారు స్వస్థపరచబడాలయ్యా. సహాయం దయచేయండి. అలాగే చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారిని చుట్టూ నీ కంచి వేయండి. యవ్వన బిడ్డల్ని స్వాధీనంలో తీసుకుని నడిపించండి అయ్యా. చదువుకున్న బిడ్డలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. నీ పనిలో పరిచర్యలో ఉన్న అయ్యా దైవదాసులు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా ప్రతి వారి స్థితిగతులను మీరు మార్చండి అయ్యా. మీరు బాగు చేయండి అయ్యా. స్వస్థత ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి ప్రభు. నీకు స్తోత్రాలు నాయన. ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో నీ దీవెనలన్నీ వారిపై కుమ్మరించబడును గాక. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి బాగు చేసే దేవుడు దేవుడు గనుక ఈ దినమున ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ దినమంతా ప్రభు మిమ్మల్ని వాగ్దానం చేత నడిపించుగాక.